ఒంటరిగా ఉన్న వృద్ధురాలి మెడలో నుంచి 4 తులాల బంగారం చోరీ చేసిన యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డు దోబీ గల్లీలో నెల 12వ తేదీన రాత్రి వేళలో చోరీ జరిగింది. దోబీ గల్లీలో నివాసం ఉండే చంద్రపు అనసూయ అనే వృద్ధురాలు ఒంటరిగా ఉండగా గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి చొరబడి పోస్టాఫీస్ నుండి వచ్చామంటూ వృద్ధురాలిని మాటల్లో పెట్టి భయభ్రాంతులకు గురి చేశారు. ఆమె మెడలో నుండి బంగారు గొలుసు చోరీ చేసి పారిపోయారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసుల విచారణ చేపట్టిన పోలీసులు అదే కాలనీకి చెందిన దొమ్మాట శివకృష్ణపై బంధువులు అనుమానం వ్యక్తం చేశారు. దీంతో శివకృష్ణ అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. వారి సొంత ఇంట్లో దాచి ఉంచిన 4 తులాల బంగారం స్వాధీనం చేసుకుని ఈ రోజు రిమాండ్ కు తరలించినట్లుగా సీఐ వెంకటరాజు తెలిపారు.
అర్ధరాత్రి సమయంలో మాకు కంప్లైంట్ వచ్చింది. చంద్రపు మల్లారెడ్డి అని ఫిర్యాదుదారు వచ్చి 12వ తారీఖు రోజు సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ అమ్మ అయినటువంటి చంద్రపు అనసూయను బెదిరించి పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చినాము అని చెప్పేసి ఒక పేపర్ చూపిస్తూ ఆమె నేను మా ఇంట్లో వాళ్ళని పిలుస్తా అని చెప్పేసి లోపలికి వెళ్తుంటే ఆమెను బెదిరించి ఆమె మెడలోంచి 4 తులాల గొలుసు, పుస్తలతాడు గొలుసు లాక్కొని పారిపోయిండు గుర్తు తెలియని వ్యక్తి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తూ ఇచ్చిన తర్వాత వాళ్ళ భార్యని ఎంక్వైరీ చేసినప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంక్వైరీ చేస్తే పలానా శివకృష్ణ, దుమ్మాట శివకృష్ణ మీద అనుమానం ఉందని చెప్పడం జరిగింది. దాంతో పూర్తిగా మేము ఎంక్వైరీ చేసి శివకృష్ణను అదుపులోకి తీసుకొని విచారణ చేయగా అతనే నేరం చేసినట్టుగా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని అతను వాళ్ళ కొత్తగా కడుతున్న ఇంట్లో అది దాచిపెట్టినట్టుగా చెప్పడం జరిగింది. అక్కడ నుంచి అది సీజ్ చేసి తీసుకొని ఈరోజు రికవర్ చేయడం జరిగింది. అతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కేసులు అయితే ఏం లేవు ఇప్పటివరకు, ఇదే ఫస్ట్ కేసు.